అటువంటి విషయాలందరినీ గుర్తు చేస్తూ ఉంటే దయ్యాలంతా కూడా వేదాలు వదిలించినట్టుగా ఉంది. ఈరోజు ఒక కుటుంబంలో రెండు కుటుంబంలో వ్యక్తిగత కక్షలతో హత్య జరిగితే ఆ హత్యను కూడా ఈరోజు కేవలం రాజకీయ హత్యగా చిత్రీకరించి తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు వచ్చి అనేకమైన ఆరోపణలు చేస్తూ అటు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ బాబు గారిని హత్య దీంట్లో కూడా ముద్దాయిలుగా చేర్చాలంటున్నారు. మరి ఒక్కసారి మేము ప్రజలందరినీ కూడా అడుగుతూ ఉన్నాము, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాము, రాష్ట్రంలో జరిగిన మొత్తం 2686 హత్యలు జరిగినాయి ఈ యొక్క 5 ఏళ్ల కాలంలో. ఈ 2686 హత్యలలో మీకు ముద్దాయిలుగా చేయాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి గత ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఎన్నో రాజకీయ హత్యలు చేసి నీ రాజకీయంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆ రోజు బంగాళాఖాతంలో కలపాలి, భూస్థాపితం చేయాలని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. కేవలం ఆ రోజు మీరు అన్నారు మళ్ళీ why not 175 అని చెప్పినప్పుడు ప్రజలు కేవలం 11 మందికే మీకు పెట్టి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా కేవలం 60 రోజులు కూడా కాలే, 60-65 రోజుల్లోనే ఎక్కడో జరిగినటువంటి 36 హత్యలు జరిగినాయని చెప్పారు మీరు. మరి మా నాయకుడు అసెంబ్లీ సాక్షిగా సవాలు విసిరినాము, ఎక్కడ ఎవరు హత్యలు జరిగాయో పేర్లు లిస్ట్ ఇవ్వమంటే జవాబు చెప్పలేకుండా అసెంబ్లీకే రాకుండా పారిపోయినటువంటి మీరు, మీకు ఒక రాజకీయ నువ్వు మాజీ ముఖ్యమంత్రికి కూడా అనర్హుడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ అసెంబ్లీ నుంచి నువ్వు పారిపోయినావు. ఆ రోజు మేము ఛాలెంజ్ చేశాము, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 30 హత్యలకు పైన జరిగాయని చెప్పినప్పుడు ఛాలెంజ్ చేశాము, ఆ వివరాలు ఇవ్వండి అని నువ్వు చెప్పలేకుండా పోయావు. కేవలం నీ యొక్క పినతండ్రి చనిపోతే కూడా దాన్ని కూడా రాజకీయంగా మా మీద రక్త చరిత్ర నారాసుర హరి రక్తం అని చెప్పి చెప్పినోడివి ఈరోజు వచ్చి నువ్వు ఈరోజు వేదాలు వదిలేస్తుంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, నీ జీవితం అంతా, మీ కుటుంబ జీవితం అంతా కూడా రక్త చరిత్రే. రక్త చరిత్ర కలిగిన ఒక నాయకుడు ఈరోజు మా నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారు కానీ విమర్శించే హక్కే లేదు మీకు. మీ చరిత్ర, వైఎస్ఆర్ పార్టీ చరిత్ర అంతా రాజకీయములకు వచ్చిన మొదటి రోజు నుంచే హత్యలు చేయిస్తూ ఎక్కడ ఎన్నికలు జరిగినప్పుడు కూడా పంచాయతీ బోర్డు ఎన్నికలు కానీ స్థానిక సంస్థ ఎన్నికలు జరిగినప్పుడు ఎక్కడి వారిని వాళ్ళ మీద హత్యలు చేస్తాము బెదిరించుకుంటూ తర్వాత దౌర్జన్యాలకు పాల్పడి చేసినటువంటి వ్యక్తివి నువ్వా ఈరోజు మాట్లాడేది మా గురించి, మా తెలుగుదేశం పార్టీ గురించి, మా నాయకుడు చంద్రబాబు గురించి, లోకేష్ బాబు గురించి అని కూడా చెప్తా ఉన్నాము. ఈరోజు మా మీద చెప్పావు మొట్టమొదటిగా బీసీలను హతమార్చావు. ఈరోజు దాదాపుగా బీసీలను 300 మందిని, ఎస్సీలు 192, ఎస్సీలు 58, మైనార్టీలు 11, మహిళలు, పార్టీ కార్యకర్తలు 79 మంది, ఇలా ఎన్ని పడితే అన్ని వేల మందిని చంపించినావే. మేము ఛాలెంజ్ చేసిన రోజు నువ్వు ఏ రోజున వస్తావా? ఈరోజు మేము అడిగే నీ యొక్క ఛాలెంజ్ ఎప్పటికైనా మేము స్వీకరిస్తాం. మేము ఇన్ని హత్యలు జరిగినాయి. ఈరోజు మా అందరి మీద, ఇక్కడ పైన ఉండేటువంటి అందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టావు, రౌడీ సీట్లు ఓపెన్ చేయించావు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు. నీకు పరిపాలన కూడా చేతగాని వాడివి. ఈరోజు అసెంబ్లీలో ఎదుర్కోవాలంటే కూడా చేత కాకుండా పారిపోయిన వాడివి నువ్వు. కాబట్టి నీకు మాట్లాడే హక్కు కూడా లేదని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఎక్కడో రాజకీయాలలో ఎక్కడో కొంతమందికి సంబంధం లేకుండా నీ కరపత్రికను అడ్డం పెట్టుకొని లేని హత్యలు కూడా చేసినట్టు వల్లవిస్తూ ఉన్నావు. ఎక్కడో జరిగినటువంటి కుటుంబ తగాదాలను కూడా తగాదాలలో జరిగిపోతే తెలుగుదేశం పార్టీకి మాకేం సంబంధం అని అడుగుతా ఉన్నాం. కుటుంబాలలో జరుగుతూ ఉన్నాయి. నీ సొంత కొంత చిన్నారి చంపుతేనే నువ్వు ఇంతవరకు న్యాయం చేయలేదు. నీ తల్లి ఈరోజు నీ చెల్లెలు ఏం మాట్లాడుతూ ఉన్నారో చూడు, ఒకసారి ఆలోచన చేసుకోండి. నీ సొంత చెల్లెలే ఈరోజు ఎక్కడ పట్టుకుని నాకు న్యాయస్థానాల చుట్టూ చుట్టూ తిరుగుతూ న్యాయం చేయమని చెప్తా ఉన్నటువంటిది మీ సొంత చెల్లెలని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇది ఒక్కటే కాదు, అనేకమైనటువంటి ఈరోజు నీ కార్యకర్తలను గాలికి వదిలిపెట్టేశావు, పార్టీని గాలికి వదిలిపెట్టేశావు. కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ఎక్కడైనా అవకాశం దొరికినప్పుడు వచ్చి వాళ్ళను పరామర్శించడం తప్ప ఏ కుటుంబానికైనా ఒక చిన్న ఆర్థిక సాయం చేశావా అని అడుగుతా ఉన్నాము. గతంలో పెసరాయిలో జరిగిన డబుల్ మర్డర్ కేసులు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? డాక్టర్ సుధాకర్ జరిగినప్పుడు ఏం నిద్రపోతున్నావా? అదేవిధంగా అబ్దుల్ సలాం గారు ఇక్కడ చనిపోతే పాపం ఆ రోజు ఎందుకు రాలేకపోయినావు? ఈ రోజు నీకు ముఖ్యమంత్రి పదవి లేదు కాబట్టి, ఆ ముఖ్యమంత్రి పదవి లేకపోతే ప్రజలు గుర్తించడం లేదు కాబట్టి ప్రజలు మర్చిపోతారనేటువంటి ఉద్దేశంతోనే నీ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి వచ్చావే తప్ప నువ్వు పరామర్శించడానికి రాలేదని కూడా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా నీకు ప్రేమ ఉంటే ఆ కుటుంబాలు ఎక్కడైనా ఆదుకుందా మీ పార్టీ? ఎన్ని కుటుంబాలను మీరు ఆర్థికంగా ఆదుకున్నారు? గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా జరిగినప్పుడు స్థానిక నాయకులము, మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మా యొక్క వారి యొక్క ఆదేశాల మేరకు అందరం కూడా పోయి మేము పరామర్శించడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి నాయకులము ఆ కుటుంబాలను తెలుగుదేశం పార్టీ ఆదుకుంది. ఆ కుటుంబాలను మా యొక్క పిల్లలను చదివిస్తూ ఉన్నారు ఎన్టీఆర్ స్కూల్లో. ఆ కుటుంబాలకు అదేవిధంగా విద్య, వైద్యము, అదే కాకుండా వారి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ ఒక్కరోజైనా నీవు కానీ మీ కుటుంబం కానీ ఈరోజు ఒక ఇక్కడైనా 10 మందికి ఏదో చేసే విధంగా మీ పార్టీ కానీ ఉందా? ఒకసారి సహాయం చేసినట్టు ఉంటే చెప్పండి.
ఈరోజు మా దగ్గర ఎక్కడైనా కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఆ కార్యకర్తలను హక్కున చేర్చుకొని ఈరోజు మేమంతా కూడా ఈరోజు పిల్లలకు చదువులు చెప్పిస్తూ, విద్యాబుద్ధులు నేర్పుతూ ఉద్యోగాలు ఇస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి నువ్వు ఈ యొక్క రాజకీయ ఈరోజు దీనికి కేవలం వచ్చిన తర్వాత మీరు సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. సంక్షేమ పథకాలు ఆ రోజు ఏదైతే మాట చెప్పామో, చెప్పిన మాట ప్రకారము 7,000 రూపాయలు మొట్టమొదటి నెలలో ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున జీతాలు ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మళ్ళీ రెండవ నెల కూడా ఈరోజు పింఛన్లందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మేము శాసనసభ్యులతో కూడా మా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా అవకతవకలు లేకుండా. కేవలం 60 రోజులు కాంతోనికి అమ్మఒడి అని చెప్తున్నావు. ఖచ్చితంగా ఏదైతే మా మేనిఫెస్టోలో ఉందో నీకంటే నీతి నిజాయితీగా నీకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. ఏదైతే ఆ రోజు మాట చెప్పినామో మాట ఇచ్చిన ప్రకారం ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నీకు నైతికంగా మాట్లాడే హక్కు లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.